రిజర్వేషన్స్ పై మళ్లీ కాంగ్రెస్ కొత్త రాగం ఎత్తుకుందంటూ విమర్శించారు మాజీ మంత్రి Srinivas Goud. పంచాయతీ ఎన్నికల్లో ఇవ్వని ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇస్తామంటున్నారని ఆరోపించారు. బీసీలను కాంగ్రెస్ నట్టేట ముంచిందన్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నగరా మోగింది. ఇక బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి హాట్ టాపిక్గా మారింది. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి మాజీ మంత్రి Srinivas Goud ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇవాళ షెడ్యూల్ కూడా ప్రకటించడం జరిగింది. రేపటి నుంచి నామినేషన్ల స్వీకరణ కూడా జరగబోతోంది. ఈ తరుణంలో బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి అమలు జరుగుతుందా, ఏం భావిస్తా ఉన్నారు మీరు?
ఎట్లా అమలు జరుగుతుందో చెప్పండి. వాళ్ళకి అసలు చిత్తశుద్ధి ఉందా? ఉట్టి మాటలకు పరిమితం తప్ప ఏం లేదు. ఇలా చూస్తే అసలుకు మోసమైంది. అసలు అంతకుముందు రిజర్వేషన్ అంతా కూడా లేదు. ఇప్పుడు ఏ జిల్లాలో ఇచ్చినా కూడా ఇరవై రెండు ఇరవై మూడు శాతం మించి ఎక్కడ అసలు ఇరవై శాతం మించి లేదు. కొన్ని జిల్లాలో జీరో. మహబూబ్నగర్ జిల్లాలో రెండు మండలాల్లో పెద్ద గ్రామాలు అవి, నైంటీ పర్సెంట్ బీసీ జనాభా ఉన్నటువంటి గ్రామాలు అవి, ninety ninety five above ninety five percent. ఒక్క వార్డు మెంబర్ బీసీ లేడు. ములుగు జిల్లాలో లేదు. ఖమ్మంలో రెండు పెద్ద టౌన్ కానుకొని పెద్ద రఘునాథపాలెం రెండు మండలాలు ఒక్క బీసీ లేడు. ఒక్కొక్క జిల్లాలో పది శాతము, పదకొండు శాతము, పన్నెండు శాతం. ఎంత మోసం అసలు. నట్టేట ముంచిండ్రు బీసీలను, రాజకీయంగా అనగదొక్కిండ్రు. మరి కామారెడ్డిలో మాట్లాడేటప్పుడు ఇదే మాట్లాడిండా? మొన్నటికి మొన్న ఏం మాట్లాడిండు? నలభై రెండు శాతం ఇచ్చే పోతాం గ్యారెంటీగా అన్నారు. మళ్ళీ ఇవాళ కొత్త రాగం ఏంది ఇది? సర్పంచ్ ఎలక్షన్లలో కాదు, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఇస్తాం, ప్రయత్నం చేస్తామని. ఇంత ఉట్టిదే. ఈ తెలంగాణలో గొప్ప ఉద్యమం, పెద్ద ఉద్యమం వస్తుంది, మళ్ళీ పుట్టుకొస్తుంది. రాజకీయ అసమానతలు అనేవి ఉద్యమాలకు దారితీస్తాయి. సామాజిక అసమానతలు, ఆర్థిక అసమానతలు, విద్య, ఏ రంగంలో చిన్న చూపు ఉంటే అక్కడ ఉద్యమాలు వచ్చినాయి. నక్సల్బరీ పోరాటం కావచ్చు, నక్సలైట్ ఉద్యమం కావచ్చు, సాయుధ పోరాటం కావచ్చు, అనేక ఉద్యమాలు. ఈవెన్ తెలంగాణ పోరాటం కూడా. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఈక్వల్గా డెవలప్ అయితే ఉద్యమం రాకుండా ఇక్కడ రెండు కలిసే ఉంటుంటివి. ఆ అసమానతలో వచ్చింది. ఇవాళ కూడా రాజకీయంగా మెజారిటీ వర్గాలు ఎనభై శాతం వర్గాల వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు పుట్టుకొస్తుంది, ఉప్పెనలాగా ఉద్యమం ఇదవుతుంది.
మొత్తంగా చూస్తే బీసీ రిజర్వేషన్ల అంశంలో కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తూ ఉంది. ప్రజాక్షేత్రంలో ప్రజలే ఆ పార్టీని ఎండగడతారనేటువంటి అంశాన్ని మాజీ మంత్రి Srinivas Goud చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV nine, Mahabubnagar జిల్లా నుంచి.